మనందరికీ బ్యాంకులు తెలుసు కదా. కానీ అసలు బ్యాంకులు అనేవే లేని ఒక కొత్త ఆర్థిక ప్రపంచం ఎలా ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఆ ఆలోచనే డీసెంట్రలైజ్ ఫినాన్స్, షార్ట్కట్లో చెప్పాలంటే DeFi. సో ఈరోజు మనం ఈ విప్లవాత్మకమైన కాని చాలా కాంప్లెక్స్ అయిన ఈ సిస్టమ్ బ్లూప్రింట్ ఏంటో చూద్దాం. సరే, దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ముందుగా మనకు బాగా తెలిసిన ట్రెడిషనల్ బ్యాంకింగ్ గురించి చూద్దాం. అక్కడేముంటాయి? మధ్యవర్తులు, పెద్ద పెద్ద ఆఫీసులు, బోలెడంత పేపర్ వర్క్, పర్మిషన్లు, ఇలా చాలా ఉంటాయి. ఇప్పుడు దీనికి పూర్తి ఆపోజిట్ DeFi. ఇక్కడ మధ్యవర్తి అనేవాడు ఉండడు. ఆ ప్లేస్లో కోడ్ ఉంటుంది. ఆఫీసులు లేవు, పర్మిషన్లు అసలే అవసరం లేదు. మరన్నీ ఎలా జరుగుతాయి? స్మార్ట్ కాంట్రాక్ట్ల ద్వారా. అన్నీ వెంటనే జరిగిపోతాయి. ఈ స్మార్ట్ కాంట్రాక్ట్లు అంటే ఏంటంటే, సింపుల్గా చెప్పాలంటే ముందుగా కొన్ని రూల్స్ రాసేసి వదిలేస్తే వాటి ప్రకారం అవే ఆటోమేటిక్గా పనిచేసే ప్రోగ్రామ్స్ అన్నమాట. ఇదంతా వింటుంటే మనకు ఒకటే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఏంటంటే, నిజంగా బ్యాంక్ లేకుండా మన ఫైనాన్షియల్ వ్యవహారాలన్నీ చూసుకోగలమా? అంటే డబ్బు పంపడం, అప్పు తీసుకోవడం, వడ్డీ సంపాదించడం, ఇవన్నీ ఎవ్వరూ మధ్యలో లేకుండా సాధ్యమేనా? ఆ ప్రశ్నకు DeFi చెప్పే సమాధానం అవును, సాధ్యమే అని. కానీ అది ఒకే ఒక ఫండమెంటల్ ప్రిన్సిపల్ మీద ఆధారపడుంటుంది. అసలు DeFi కోర్ ఫిలాసఫీ ఏంటంటే, ఇక్కడ మనుషులను కాదు, కేవలం కోడ్ను మాత్రమే నమ్మాలి. నిజానికి ఇదే డీఫైకి గుండెలాంటిది. ఈ స్లైడ్లో ఉన్న మాట చాలా చాలా ముఖ్యం. మనుషుల మీద నమ్మకం లేకుండా కోడ్ మీద నమ్మకంతో నడిచే ఆర్థిక వ్యవస్థ. అంటే అర్థమేంటంటే, మన నమ్మకాన్ని ఒక బ్యాంక్ మేనేజర్ మీదో లేక ఒక పెద్ద సంస్థ మీదో పెట్టకుండా దాన్ని తీసుకువెళ్ళి ఎవ్వరూ మార్చలేని మ్యాథ్స్ ఇంకా కోడ్ మీద పెడుతున్నామన్నమాట. కానీ ఇక్కడే చాలామంది ఒక పెద్ద పొరపాటు చేస్తారు. ఏంటంటే, వాళ్ళు డీఫైని ఓ స్వాప్, ఎర్న్, బారో అని కొన్ని బటన్స్ ఉన్న ఒక యాప్లా చూస్తారు. ఇది చాలా చాలా ప్రమాదకరమైన అపోహ. ఎందుకంటే ఆ బటన్ల వెనుక ఉన్న అసలైన ఇంజనీరింగ్ అర్థం చేసుకోకపోతే డబ్బులు పోగొట్టుకునే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ. అందుకే మనం ఆ బటన్ల వెనక ఉన్న ఇంజనీరింగ్ని చూడాలి. DeFi అంటే జస్ట్ ఒక యాప్ కాదు, అదొక కంప్లీట్ సిస్టమ్. మరి ఇంత కాంప్లెక్స్ నిర్మాణాన్ని సింపుల్గా అర్థం చేసుకోవడానికి దాన్ని ఒక ఇల్లులాగా ఊహించుకుందాం. ఈ DeFi అనే ఇంటికి నాలుగు ముఖ్యమైన లేయర్లున్నాయి. చూడండి, ఏ ఇంటికైనా ఫౌండేషన్ చాలా ముఖ్యం కదా. అలాగే డీఫైకి ఆ ఫౌండేషనే బ్లాక్ చైన్. ఉదాహరణకు ఇథీరియం, అవలాంచ్ లాంటివి. ఇదొక డిజిటల్ లెడ్జర్. అంటే అన్ని లావాదేవీలు పబ్లిక్గా, పర్మనెంట్గా రికార్డ్ చేయబడతాయి. దీన్ని ఎవరూ మార్చలేరు, కంట్రోల్ చేయలేరు, ఆపలేరు కూడా.
ఓకే, ఫౌండేషన్ వేశాం. మరి ఇంటికి కరెంటు, వాటర్ పైపులు కావాలి గదా? డీఫైలో అవే ఈ ప్రోటోకాల్స్. ఇది డీఫైకి ఒక ఇంజిన్ రూమ్ లాంటిది. అప్పులివ్వడం, తీసుకోవడం, ట్రేడింగ్, ఇలా అసలు మ్యాటర్ అంతా, ఆ లాజిక్ అంతా ఇక్కడే స్మార్ట్ కాంట్రాక్ట్ల ద్వారా జరుగుతుంది. అంటే ముందుగా రాసిపెట్టిన రూల్స్ ప్రకారం ఆటోమేటిక్గా పనిచేసే కోడ్ అన్నమాట. సరే, ఇంజిన్ ఉంది, కానీ అది నడవాలంటే ఫ్యూయల్ కావాలి కదా. డీఫైలో ఆ ఫ్యూయలే ఈ అసెట్ లేయర్. అంటే ఈ సిస్టంలో తిరిగే టోకన్లు, స్టేబుల్ కాయిన్లు. ఇవి లేకపోతే DeFi అనే సిస్టమ్ అసలు పనిచేయదు. ముఖ్యంగా ఈ యుఎస్డిటి, యుఎస్డిసి లాంటి స్టేబుల్ కాయిన్లు డీఫైకి ఆక్సిజన్ లాంటివి. ఎందుకు? ఎందుకంటే వాటి విలువ ఎప్పుడూ సుమారుగా ఒక డాలర్కు ఫిక్స్ అయి ఉంటుంది. విపరీతంగా ధరలు పెరిగి తగ్గిపోయే క్రిప్టో మార్కెట్లో ఇలాంటి ఒక స్టేబుల్ అసెట్ ఉండటం అనేది అప్పులివ్వడానికి, ట్రేడింగ్ చేయడానికి, రిస్క్ తగ్గించుకోవడానికి చాలా చాలా అవసరం. ఇక ఫైనల్గా నాలుగో లేయర్, ఆ ఇంట్లో ఉండేవాళ్లు, అంటే యూజర్స్. ఒక పర్సనల్ వ్యాలెట్ ద్వారా డీఫైతో ఇంటరాక్ట్ అవుతాం. మన కీలు మన దగ్గరే ఉంటాయి, అన్ని నిర్ణయాలు మనమే తీసుకుంటాం. కానీ ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. కీస్ పోయాయంటే డబ్బులు పోయినట్టే. హెల్ప్ చేయడానికి కస్టమర్ కేర్ లాంటిదేదీ ఉండదు. ఫ్రీడమ్ వస్తుంది, కానీ దాంతోపాటే పూర్తి బాధ్యత కూడా మనదే. ఓకే, ఇప్పటిదాకా DeFi ఇల్లు ఎలా కట్టారో చూశాం. ఇప్పుడు అసలు ఆ ఇంట్లో ఏం పనులు చేయొచ్చు, అంటే ఈ సిస్టంలో డబ్బు ఎలా పనిచేస్తుందో చూద్దాం. డీఫైలో అప్పు తీసుకోవడం అనేది ఒక మెయిన్ ఫంక్షన్. కానీ ఇక్కడ మనల్ని చూసి లోన్ ఇవ్వడానికి బ్యాంక్ మేనేజర్ లేరు కదా, అంతా కోడ్. మరి కోడ్ రిస్క్ తీసుకోదు. అందుకే ఓవర్ కొలాటరలైజేషన్ అనే రూల్ ఉంటుంది. అంటే సింపుల్గా ఒక లక్ష రూపాయల అప్పు కావాలంటే దానికి బదులుగా కనీసం లక్షన్నర రూపాయల విలువైన ఆస్తిని తాకట్టు పెట్టాలి. ఈ వన్ ఫిఫ్టీ పర్సెంట్ అనేది సిస్టమ్కి ఒక సేఫ్టీ నెట్ లాంటిదన్న. ఇక ఇంకో ముఖ్యమైన ఫంక్షన్ ట్రేడింగ్. ఒకవైపు సెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్ చూస్తే అక్కడ ఒక ఆర్డర్ బుక్ ఉంటుంది. కొనేవాళ్లు, అమ్మేవాళ్లు కలుస్తారు. అంతా ఒక కంపెనీ కంట్రోల్లో ఉంటుంది. కానీ డీఫైలో ఉండే డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లో, అంటే డిఎక్స్లో సీన్ వేరేలా ఉంటుంది. ఇక్కడ లిక్విడిటీ పూల్స్ ఉంటాయి. ట్రేడర్లు డైరెక్ట్గా ఆ పూల్తోనే ట్రేడ్ చేస్తారు. అంతా కోడ్ చూసుకుంటుంది, మధ్యలో ఎవ్వరూ ఉండరు. ఓకే, ఇప్పటి వరకు DeFi పవర్ ఏంటో చూశాం. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతి పవర్తో పాటు రిస్క్ కూడా వస్తుంది. కోడ్ చాలా పవర్ఫుల్ నిజమే, కానీ అది ఏమాత్రం జాలి చూపించదు. సో ఇప్పుడు ఆ రిస్కులేంటి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మాట్లాడుకుందాం. డీఫైలో అత్యంత ప్రమాదకరమైనది ఏదైనా ఉందంటే అది లిక్విడేషన్. ఇది ఎలా జరుగుతుందంటే, స్టెప్ వన్, మనం తాకట్టు పెట్టిన ఆస్తి విలువ సడన్గా పడిపోతుంది. స్టెప్ టూ, దానివల్ల హెల్త్ ఫ్యాక్టర్ అనేది ఒక లిమిట్ కంటే కిందకు పడిపోతుంది. ఇక స్టెప్ త్రీ, ఒక్క క్షణం కూడా ఆగకుండా మనం తాకట్టు పెట్టిన ఆస్తి ఆటోమేటిక్గా అమ్మేయబడుతుంది మన అప్పు తీర్చడానికి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కఠినమైన నిజమేంటంటే, మీకు ఫోన్ కాల్ రాదు, వార్నింగ్ నోటీస్ రాదు, జాలి దయా లాంటివి ఉండవు. ఇదొక ప్యూర్లీ ఆటోమేటెడ్ ప్రాసెస్, కేవలం మ్యాథ్స్ మీద నడుస్తుంది, అంతే. మనం ఇంతకుముందు లిక్విడిటీ ప్రొవైడర్ల గురించి మాట్లాడుకున్నాం కదా. వాళ్ళు ఫీజులు సంపాదిస్తారు, బానే ఉంది. కానీ వాళ్ళకి ఇంపర్మనెంట్ లాస్ అనే ఒక స్పెషల్ రిస్క్ ఉంటుంది. ఇది కొంచెం కాంప్లికేటెడ్ టాపిక్, కానీ సింపుల్గా చెప్పాలంటే వాళ్ళు పూల్లో పెట్టిన రెండు ఆస్తుల ధరలు మారడం వల్ల వాళ్ల డబ్బు విలువ వాటిని జస్ట్ వాలెట్లో ఉంచుకున్నదానికంటే తగ్గిపోవచ్చు. ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోకుండా లిక్విడిటీ ఇస్తే డబ్బులు పోవడం ఖాయం. సో ఓవరాల్గా డీఫైని ఎలా చూడాలి? దీని యొక్క చివరి ఉదాహరణతో ముగిద్దాం. కారు నడిపే ముందు దాని ఇంజన్ గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో ఇప్పుడు చూద్దాం.
డీఫైని ఒక కార్లా ఊహించుకోండి. మనకు ముందు కనిపించేది డాష్ బోర్డ్, అంటే స్వాప్, బారో, ఎర్న్ లాంటి బటన్లు. కానీ అసలు కథంతా ఇంజిన్లో ఉంది. అదే మనం మాట్లాడుకున్న లేయర్లు, లాజిక్, రిస్కులు. చెప్పండి, ఇంజిన్ ఎలా పనిచేస్తుందో తెలియకుండా కారు నడిపితేమవుతుంది? యాక్సిడెంట్ అవుతుంది. ఇక్కడ కూడా అంతే.
కాబట్టి ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక నిజముంది. DeFi అనేది రాత్రికే రాత్రే కోటీశ్వర్ల్ని చేసే స్కీమ్ కాదు. ఇది ఒక ఫైనాన్షియల్ ఇంజనీరింగ్ సిస్టమ్. దీన్ని ఒక టెక్నాలజీగా చూడాలి, లాటరీ టికెట్లా కాదు. అందుకే మన ముందు రెండే రెండు దారులున్నాయి. ఒకటి, దీన్ని నెమ్మదిగా, పూర్తిగా సరిగ్గా అర్థం చేసుకుంటే ఇది భవిష్యత్తు కావచ్చు. రెండు, అపార్థం చేసుకుని తొందరపడితే ఇదొక పెద్ద ప్రమాదం. చివరిగా ఒక ప్రశ్న: ఇది భవిష్యత్తా లేక ప్రమాదమా? ఈ ప్రశ్నకు సమాధానం టెక్నాలజీలో లేదు, దాన్ని ఉపయోగించే వాళ్ల అవగాహనలో ఉంది. నిర్ణయం మనదే.